ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఈ రోజు టీటీడీ వారు రిలీజ్ చేస్తున్న మార్చి నెల సేవా టికెట్స్ గురించి, అలాగే ప్రస్తుత దర్శనం వివరాలను, ఇంకా మే నెలకి సంబంధించిన ఆన్లైన్ లక్కీ డిప్ గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మార్చి నెలకి సంబంధించి ఈ రోజు టీటీడీ వారు రిలీజ్ చేస్తున్న సేవా tickets, the additional quota of Srivari Seva for both Tirumala and Tirupati for the month of March two thousand twenty four will be released on twenty two two thousand twenty four at twelve noon. అంటే తిరుమల తిరుపతి శ్రీవారి సేవని మార్చి నెలకి సంబంధించి అడిషనల్ కోటా భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి ఇరవయో తారీఖు అనగా ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మార్చి నెలలో తిరుమలలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు ఈ శ్రీవారి సేవ సెవెన్ డేస్ సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్ లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్ తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే the additional quota of Parakamani Seva Tirumala for the month of March two thousand twenty four will be released on twenty two two thousand twenty four at two P M. అంటే మార్చి నెలకి సంబంధించిన తిరుమల పరకామణి సేవ అడిషనల్ కోటా భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి ఇరవయో తారీఖు అనగా ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మార్చి నెలలో తిరుమలలో పరకామణి సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులు మధ్యాహ్నం రెండు గంటల కల్లా శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ వెబ్సైట్ లో లాగిన్ రెడీగా ఉండి ఈ పరకామణి సేవను బుక్ చేసుకోగలరు. అయితే పరకామణి సేవకి కేవలం మగవారు మాత్రమే ఎలిజిబుల్, అది కూడా private bank employees and government employees మాత్రమే ఎలిజిబుల్ అండి. దీనిని గమనించుకొని ఈ మార్చి నెలకి సంబంధించిన సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే మొదటి గడప ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి మే నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు అనగా నిన్న ఉదయం పది గంటల నుంచి ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు అంటే రేపు ఉదయం పది గంటల వరకు మాత్రమే సమయం ఉందండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకుని ఇంకా ఎవరైనా ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో మే నెలకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉంటే ప్రతి ఒక్కరూ దయచేసి ఈ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇలా లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులందరికీ సంబంధించిన లక్కీ డిప్ యొక్క రిజల్ట్ ని ఇరవై ఒకటో తారీఖు అనగా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి టీటీడీ వారు సేమ్ ఇదే టీటీడీ వెబ్సైట్ లో లైవ్ లో అనౌన్స్ చేయడం జరుగుతుంది.
అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఏ ఆర్జిత సేవకు సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ మీరు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది టీటీడీ నుంచి టెక్స్ట్ మెసేజ్ అంటే ఎస్ఎంఎస్ అనేది వస్తుందండి. అలాగే మీరు టీటీడీ వెబ్సైట్ లో కూడా సేమ్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి మీరు ఆ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యారా లేదనేది చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు సోమవారం రోజున అరవై నాలుగు వేల ఏడు వందల నలభై ఒక్క మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై నాలుగు వేల ఆరు వందల అరవై ఏడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు తిరుమల కొండపై కొద్ది వరకు భక్తుల రద్దీ పెరిగింది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని ఇరవై కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పది నుంచి పద్నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా భరత్ గారు, హలో అక్క, మేము Friday night ten P M three hundred rupees దర్శనం టికెట్స్ బుక్ చేశాము. Twenty third two two thousand twenty four next day అదే టికెట్ సాటర్డే దర్శనానికి వెళ్ళవచ్చా అని అడుగుతున్నారు. అలా నెక్స్ట్ డే వస్తే ఆ టికెట్ పై మిమ్మల్ని స్వామివారి దర్శనానికి అలో చేయరండి. ఎందుకని అంటే మీరు ఏ తేదీకైతే దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని ఉంటారో ఆ తేదీ మాత్రమే స్వామివారి దర్శనంకి వస్తే ఆ టికెట్ పై మిమ్మల్ని దర్శనానికి అలో చేస్తారు. ఆ తేదీలో కాకుండా ఆ ముందు తేదీలో కావచ్చు, ఆ మరుసటి తేదీలో ఎప్పుడైనా మీరు వస్తే ఆ టికెట్ పై మిమ్మల్ని స్వామివారి దర్శనానికి అలో చేయరు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ కృష్ణ గారు, మేడం నేను ఒక్క మొబైల్ నెంబర్ ద్వారా సీనియర్ సిటిజన్ అండ్ ఆర్జిత సేవా టికెట్ చేయవచ్చా అని అడుగుతున్నారు. బుక్ చేసుకోవచ్చండి. మీరు ఒకే మొబైల్ నెంబర్తో లాగిన్ అయి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ కావచ్చు, అండ్ అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ కావచ్చు, ఆర్జిత సేవా టికెట్స్ కావచ్చు, ఇలా ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి మీరు డిఫరెంట్ డిఫరెంట్ అంటే వేరు వేరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు, బుక్ అవుతాయి. అలాగే నెక్స్ట్ వినోద్ గారు, madam May month three hundred rupees accommodation available tickets ఎప్పుడు ఓపెన్ అవుతాయి అని అడుగుతున్నారు.
మే నెలకి సంబంధించిన three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అలాగే మే నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి మీరు మే నెలకి సంబంధించి ఈ three hundred rupees tickets and accommodation tickets ని బుక్ చేసుకోవాలి అనుకుంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు ఉదయం పది గంటలకి అలాగే మధ్యాహ్నం మూడు గంటలకి లాగిన్ రెడీగా ఉండి ఈ three hundred rupees tickets and accommodation tickets ని మే నెలకి సంబంధించి ఆన్లైన్ లో బుక్ చేసుకోగలరు. అలాగే నెక్స్ట్ ప్రభావతి గారు, మేడం తిరుమలలో రూమ్స్ ఎక్కడెక్కడ ఏ ప్లేసుల్లో ఇస్తున్నారు అని అడుగుతున్నారు. ప్రస్తుతం తిరుమల కొండపై ఆఫ్లైన్ లో అకామిడేషన్ కేవలం సిఆర్ఓ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తున్నారండి, ఇంకెక్కడా కూడా ఇవ్వడం లేదు. ఎవరైతే తిరుమలలో ఆఫ్లైన్ లో అకామిడేషన్ పొందాలి అనుకుంటారో ఆ భక్తులు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఉదయం ఏడు గంటల లోపు మీరు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు కొంచెం తొందరగా రూమ్స్ అలాట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు ఉదయం ఏడు గంటల తరువాత తిరుమలకి చేరుకొని రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అలాగే నెక్స్ట్ అన్నౌన్ బాయ్ గారు, ఓం నమో వెంకటేశాయ. లక్ష్మి గారు, ఆన్లైన్ డిప్ తగిలితే వన్ ఎయిటీ డేస్ కంప్లీట్ అవ్వకుండా శ్రీవారి అభిషేకంకు ఆఫ్లైన్ డిప్ వేయడానికి కుదురుతుందా అని అడుగుతున్నారు. సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి మీరు ఒకవేళ ఆన్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినప్పటికీ మీరు తిరుమలకు వచ్చినప్పుడు ఆఫ్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అంటే మీరు ఆన్లైన్ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యి ఆ టికెట్స్ని కన్ఫర్మ్ చేసుకుని ఆ సేవలో పాల్గొన్నప్పటికీ సిక్స్ మంత్స్ కంప్లీట్ కాకముందే, అంటే వన్ ఎయిటీ డేస్ కంప్లీట్ కాకముందే మీరు తిరుమల స్వామివారి దర్శనార్థం వచ్చినప్పుడు సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.